Friends, Bigg Boss season 9లో తనుజ రన్నర్‌గా నిలిచింది. నిజానికి రియల్ విన్నర్. అసలు ఎటువంటి అంటే ఒక అమ్మాయి ఇండస్ట్రీకి, సీరియల్ ఇండస్ట్రీకి వచ్చి దాదాపుగా 13, 14 సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ తనను తను నిరూపించుకోవాలి. తన ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంతా కూడా తనని చాలా స్ట్రిక్ట్‌గా చూసినప్పటికీ కూడా చాలా కష్టపడింది. దెబ్బలు తగలనివ్వండి, లో బీపీ రానివ్వండి, ఏది చేసినప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఆడింది. ఆఖరికి రన్నర్‌గా నిలిచింది. కానీ మనందరి గుండెల్లో కూడా, అంటే తనుజ ఫ్యాన్స్‌కి సంబంధించి మనందరి గుండెల్లో తను ఎప్పటికీ కూడా ఒక విన్నరే. అవునా? అయితే ఇక తను బిగ్ బాస్ బజ్‌లో శివాజీ గారితో మాట్లాడుతూ, ఏంటమ్మా నువ్వు ఇంకా సీరియల్స్ చేయనంటున్నావంట అంటే, సార్ సీరియల్స్ అనేవి ఎప్పుడూ నా కోసం వేచి ఉంటాయి. కానీ ఒక వయసు వచ్చే వరకే మనం సినిమాలు కానీ, లేకపోతే సినిమాకి సంబంధించి కానీ చేయగలము. అవకాశం ఉన్నప్పుడే దాన్ని అడ్డు పెట్టుకోవాలి. సీరియల్స్ అంటే ఇవాళ కాకపోయినా రేపైనా నేను చేస్తాను అని అంది కదా! అంటే తను ఏం చెప్పిందంటే ఇండైరెక్ట్‌గా ఓకే. అదేంటిది నేను చేస్తాను. కానీ ఇప్పుడే చేయలేను అనేసి అంది. కానీ తనుజ ఇప్పుడు తనుజ ఫ్యాన్స్‌కి, సీరియల్ అభిమానులకి ఒక పెద్ద, పెద్ద, పెద్ద శుభవార్త ఇచ్చింది. అది ఏంటి అంటే మళ్ళీ ముద్దమందారం సీరియల్ 2లోకి తనుజ రాబోతుంది. అయితే కొన్ని రోజుల క్రిందట ముద్దమందారం సీరియల్ 2 అని చెప్పి ఒక ప్రోమో కట్ అయింది. దానికి సంబంధించిన వీడియోస్ అవి మనకి కనిపించాయి. ఓకే. అలాగే దానికి సంబంధించిన అప్డేట్స్‌ని ఆ సీరియల్‌లో మెయిన్ క్యారెక్టర్ అయిన హరిత జాకీ గారు, అలాగే తనుజ అందరూ కూడా పెట్టడం అయితే జరిగింది. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆ సీరియల్లో కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఆగిపోయింది. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తా వస్తదా అని ఎదురు చూస్తున్న ముద్దమందారం ఫ్యాన్స్‌కి ఒక రకంగా బాధాకరమైన విషయం. అంటే ఇప్పుడు ఏమైంది, తనుజ ఏమో నేను సీరియల్స్ చేయనంది. ముద్దమందారం సీరియల్ 2 తనుజ లేకపోతే అసలు సీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా! అయితే ఇప్పుడు మళ్ళీ తనుజ దగ్గరికి ముద్దమందారం సీరియల్ మేకర్స్ వెళ్ళారట. వెళ్ళి ప్లీజ్ దయచేసి మీరు దీన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే దానికి ఓకే చేసిందంట. అంటే త్వరలోనే తనుజ సీరియల్స్‌లోకి రాబోతుందన్నమాట. అయితే మరి సినిమా ప్రయత్నాలు, వెబ్ సిరీస్ ప్రయత్నాలు ఏంటి అంటే ఆ ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. అయితే నిజానికి సీరియల్ అంటే మార్నింగ్ నుంచి దాదాపుగా అర్ధరాత్రి వరకు షూటింగ్ జరుగుతుంటుంది. కానీ తనూజ మాత్రం ఆ సీరియల్ మేకర్స్‌కి రిక్వెస్ట్ చేసిందంట. ఏంటంటే నేను కొన్ని రోజులు సీరియల్ చేస్తాను. కానీ నాకు కొంచెం ఒక 1 డే ఎక్స్‌ట్రా కావాలి. అంటే తను మూవీస్ చేసుకోవడానికి కానీ, మూవీ చేసిన దానికి డబ్బింగ్ చేయడం కానీ, ఇట్లా రకరకాలుగా తనకంటూ ఒక లైఫ్ ఉండాలి కదా! అలా అన్నమాట. అయితే దానికి మేకర్స్ కూడా ఓకే అన్నారట. సో మొత్తానికైతే మాత్రం ముద్దమందారం 2 రాబోతుంది. అది కూడా తనూజ యాక్ట్ చేస్తేనే వస్తుందన్నమాట. సో ఇది సీరియల్ ఫ్యాన్స్‌కి అయితే శుభవార్త. తనూజ ఫ్యాన్స్‌కి అయితే డబుల్ శుభవార్త. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.